Vishnumurthy అతి చక్కని వ్యక్తిత్వం గలవాడు. సాక్షాత్తు కుచేలునికి సంపదనివ్వడానికి ఎప్పుడిచ్చాడు అంటే ఆ సంపదకు వాడు లోబడి పాడైపోకుండా ఉంటాడు అనేటువంటి స్థాయిలో అతనికి అభివృద్ధి కలిగేంత వరకు ఆగాడు, అప్పుడు ఇచ్చాడు. అంటే మనం ఇచ్చేటువంటి సంపద వల్ల ఎదుటి వ్యక్తి పాడైపోకూడదు. ఒకవేళ పాడయ్యేటైతే ఏం చేస్తాడండి విష్ణుమూర్తి? ఉద్ధవ గీతల్లో చెబుతాడు, ఎవరికి నేను అనుగ్రహాన్ని ఇవ్వదలచాను అంటే ఎవరిని అనుగ్రహించదలచాను, తస్య విత్తం హరామ్యహం యస్యానుగ్రహమిచ్ఛామి తస్య విత్తం హరామ్యహం. ఎవరిని నేను అనుగ్రహించదలచానో వాళ్ళు డబ్బు లాగేస్తాను. తస్య భార్యాం హరామ్యహం, భార్యను చంపేస్తాను. అంటే అర్థం ఏంటి? బంధువులను చంపేస్తాట, భార్యను చంపేస్తాట, డబ్బులు లాగేస్తాట. ఇంకేమిటండి అనుగ్రహం అంటే? దాని తాత్పర్యం మోక్ష మార్గమునకు ఆటంకాన్ని కలిగించేటువంటి డబ్బు అయితే తీసేస్తాడు, మోక్ష మార్గానికి ఆటంకాన్ని కలిగించే భార్య అయితే తీసేస్తాడు. అలాగా అన్నమాట. ఒకసారి ధనుర్దాస్ అనేటువంటి వాడు తన మనోహరిని చాలా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే ఆమె ఎండలో పెడితే ఎక్కడ కమిలిపోతుందో అని చెప్పి గుడిగట్టుకు నడిచేవాడు. ఆయన్ని చూచాడు. ఎవరు? రామానుజాచార్యులు వారు. చూసి, నాయన నువ్వు ఎందుకని ఇలా ఉన్నావు, ఒకసారి నాతో రా అని చెప్పి తీసుకువెళ్ళి, అవును నువ్వెందుకు ఆవిడకు గొడుగు పడుతున్నావు అంటే, నా భార్య కనులలో ఉండే కాంతిని చూడాలని, ఆ కాంతి కరిగిపోకుండా ఉండాలని నేను గొడుగు పడుతున్నాను అన్నాడు. అప్పుడు ఆయన శ్రీరంగనాయకుల వారి నేత్ర సౌందర్యాన్ని తపశ్శక్తితో దర్శింపజేసి అతనిని ఒక మోక్ష మార్గంలో ప్రవేశపెట్టగలిగారు, భక్తి మార్గంలో ప్రవేశపెట్టగలిగారు. తాత్పర్యం ఏంటి అంటే అక్కడ భార్యను దూరం చేసినట్టేగా, కానీ దేనికోసం? అతని యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యం కోసం. లాగా అంటే మోక్షానికి ఆటంకాన్ని కలిగించేటువంటి ఈ భార్య లేక బిడ్డలు లేక ధనము పొలము రాజ్యము మొదలైన సంపదలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దూరం చేసైనా సరే మార్గంలోంచి వాడు తప్పకుండా మంచి మార్గంలో ఉండేలా చూసేవాడు విష్ణుమూర్తి. ఆ లక్షణం గలవారే పితృదేవతలు. కాబట్టే పితరులు తమ మార్గంలో సంచరిస్తున్న, తాము ఇంకో మార్గంలో సంచరిస్తున్న పిల్లల్ని మాత్రం దాని జోలికి రాకుండా మంచి మార్గంలో సంచరించేలా ప్రయత్నం చేస్తుంటారు. వారే నిజమైన తల్లిదండ్రులు.
ఎందుకంటే దైవత్వానికి ఒక ప్రత్యేక లక్షణం ఉందండి. ఏమిటంటే బృహస్పతి సభలోకి వెళ్ళాడు. సభలోకి వెళ్ళిన దాకా ఉండి ఇంద్రుడు లేవలేదు, ఈయన వెనక్కి వచ్చేసాడు. అంటే దండించడం అనమాట. తనవాడైనా సరే తప్పు చేసినప్పుడు దండించే లక్షణం, మార్గంలో పెట్టే లక్షణం దైవత్వం.